ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనం పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని కార్యారంభము కంటే కార్యాంతము మేలు అనేటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడో వచనాన్ని ఉన్నటువంటి భాగాన్ని మనము తలంచుదాం. మా ప్రియమైన వారులారా, జాగ్రత్తగా గమనించండి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు భూలోకంలో మానవుడిగా ఉన్నటువంటి దినములలో ఈ యొక్క కొండ మీది ప్రసంగములో ఈ మాట చెప్తూ వచ్చినాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. గమనించండి, ఎవరికి ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదంట. ఎవరిదండి పరలోక రాజ్యము అని మనం గమనిస్తే ఆత్మ విషయముల్లో దీనులు అన్నాడు. దయచేసి గమనించండి, ఇదే ఐదో అధ్యాయం మొదటి వచనంలో ఆయన జన ఆ జనసమూహమును చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. ఎవరు వచ్చినారు? ఆయన శిష్యులు మాత్రమే వచ్చినారు. అప్పుడు ఆయన నోరు తెరిచి వారికి ఇలాగ బోధించెను. ఎవరికి బోధిస్తున్నాడు? ఆయన శిష్యులు. ఆయన శిష్యులు. దేవుని బిడ్డలారా గమనించండి, చాలా మందికి కొండ మీది ప్రసంగం అనగానే ఇక్కడే మన ప్రభువు ప్రారంభించినటువంటి పరిచర్య ఆరంభము అనుకుంటారు. కాబట్టి అది కరెక్ట్ కాదండి. నాలుగో అధ్యాయము గమనించండి, ఇదే మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పన్నెండు నుండి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిచర్య ప్రారంభించబడుతుంది. నాలుగో అధ్యాయం మొదటి నుంచి ఉపవాసం ఉండాడు, అపవాది చేత శోధించబడిన తర్వాత పన్నెండు నుంచి యోహాను చెరపట్టబడినని విని గలిలయ తిరిగి వెళ్ళి నజరేతును విడిచి జ జెబులూను నప్తాలి అనే ప్రదేశములలో సముద్ర తీరమందుల కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. ఆయన జెబులూను ప్రదేశములోను జెబులూను దేశములో నప్తాలి యోర్దాను అవతల ఇవన్నీ ప్రాంతాలు చీకట్లో కూర్చున్న వాళ్ళంతా కూడా వెలుగులో చూసినని చెప్పేసి పన్నెండు వచనం నుంచి ప్రారంభించబడింది. పదిహేడులో అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందండి అని, దేవుని రాజ్యం వెళ్ళాలంటే మారు మనసు పొందాలని పద్దెనిమిది వచనము నుండి ఇరవై రెండు వరకు ఆయన శిష్యులను ఏర్పరచుకున్నాడు. నన్ను వెంబడించండి అంటే వారు సమస్తాన్ని వదిలిపెట్టినారు. వారి వలలను వదిలిపెట్టి వారి కుటుంబములను వదిలిపెట్టి యేసు ప్రభు వారిని వెంబడించినారు. వెంబడి అందుకనే ఇరవై రెండులో వెంటనే వారు తమ వలలను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించినటువంటి వాళ్ళు వెంబడించినారు. ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు సకల విధమైన యొక్క రోగులను సమాజ మందిరాలకు వెళ్ళడము, ఆయన దేవుని యొక్క వాక్యం ప్రకటించటము, రోగులను స్వస్థపరచటము జరుగుతూ వచ్చింది. ఇరవై నాలుగులో ఆయన కీర్తి సిరియా దేశం అంతటా వ్యాపించింది. నానా విధమైన రోగముల చేత పీడింపబడిన సిరియా దేశం అంతా కూడా ఆయన కీర్తి, అప్పటికీ యేసు ప్రభు వారి యొక్క కీర్తి ఆయా ప్రాంతాలకు తెలియపరచబడింది. ఇరవై ఐదో వచనము, గలిలయ, దెకపోలిక, యెరూషలేము, యూదయ ప్రదేశముల నుండి, యోర్దాను అవతల నుండి బహుజన సమూహములు ఆయన వెంబడిస్తూ ఉన్నారు. అప్పటికే ఆయన కీర్తి ప్రసిద్ధి అయిపోయింది. అనేకులు వస్తున్నారు రోగాల కొరకు, బాధల కొరకు. ఇలాంటి పరిస్థితులలో ఆయన వెంబడిస్తున్నటువంటి శిష్యులు ఉన్నారు. తిరిగి ఆ జనసమూహం చూసి కొండ ఎక్కి కూర్చున్నప్పుడు కనబడే విషయం ఏంటంటే ఆయన శిష్యులే వచ్చినారు, మిగతా వారంతా కూడా కొండ కింద ఉండేటువంటి వారే. కాబట్టి ఇక్కడ రెండు భాగాలుగా మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. ఎంతసేపు ఉన్నా యేసు ప్రభువారిని వెంబడించే బిడ్డలు రెండు రకాల వాళ్ళని గుర్తు పెడ గుర్తుంటాము. ఒకటి ఆయన శిష్యులు కావచ్చు, ఆయన రాజ్యము కొరకు ఎవరైతే సిద్ధపడి ఉన్నారో ప్రియ దేవుని బిడ్డలు, విశ్వాసులు అన్ని వదిలిపెట్టి మిగతా వాళ్ళు కొండ కిందనే ఉన్నారు. రోగాల కొరకు, నొప్పుల కొరకు, బోధల కొరకు వచ్చేటువంటి వాళ్ళు కిందనే ఉన్నారు. వీరు దేవుని రాజ్యం కొరకు వచ్చినటువంటి వాళ్ళు, దేవుని రాజ్యంలో ప్రవేశించవలసినటువంటి వారు. వారిని గురించి చెప్తున్న మాట ఒకటి ఆయన శిష్యులు, రెండవది ఎవరైతే ఆయన రాజ్యం కొరకు రక్షించబడి లేక రాజ్యం కొరకు తీర్మానం చేసుకొని ఆయన వెంబడించేవారు. ఇక్కడ మాత్రము ఆయన శిష్యులు కనబడుతున్నాడు. వారికి ఈ మాట చెప్తున్నాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని. దేవుని బిడ్డలారా, ఈ మాటను మనం ఇంకొక విధంగా చదివితే దీనులు అనేటువంటి మాటను చూస్తే ఇదే ఇంగ్లీష్ బైబుల్ అంటాడు, blessed are the poor in spirit for theirs is the kingdom of heaven. Poor అనే మాటకు బీదలని కూడా మనము ఈ మాటను మనం గుర్తించవచ్చు. ఎందుకు ఈ మాట ప్రభు చెప్తున్నాడు అని అంటే, యేసు ప్రభు వారి యొక్క శిష్యులు అన్ని సమస్తమును విడిచిపెట్టి ఆయన వెంబడించినారు. అంప అంటే అర్థమైందంటే వాళ్ళ దగ్గర వాళ్ళకేమి లేదు, ఏదీ లేదు, వారికి ఏం లేదు, ఇండ్లు లేవు, భూములు లేవు, ఆస్తి అంతస్తులు లేవు, బంధువులు లేరు, ఏది కూడా వారి దగ్గర ఉన్నట్లు లేదు. అంతా కూడా విడిచిపెట్టేసి యేసు ప్రభువారే సర్వము సమస్తమని వెంబడించున్నారు. కాబట్టి దాన్ని బట్టి వారు ఒకవేళ ఆ ఆలోచన కలిగి ఉన్నారేమో, మేము అన్ని విడిచిపెట్టేసినాం కదా, మాకేమి లేదు, కొండ మీదకి వస్తే వాళ్ళు కూడా రాలేదు, ప్రజలు కూడా ఎవరు రావడం లేదు అని ఒకవేళ తలంచి ఉండవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో కూడా ఆయన వెంబడించేటట్టు మనం కూడా ఇలాంటి స్థితిలో ఉంటే ఉండవచ్చును, ఉన్నా పర్వాలేదు. ఈ భాగాన్ని మీరు రెండు విషయాలు మనం తల రెండు భాగాలుగా మనం తలంచాలి. ఒకటి మత్తయి సువార్త ఐదో అధ్యాయము నుండి, రెండవది లూకా సువార్త ఆరో అధ్యాయము. ఆరో అధ్యాయం మీరు గుర్తుపెట్టుకోండి, లూకా సువార్త ఆరో అధ్యాయము పన్ ఇరవై నుంచి కూడా మనం చదవచ్చు. ఈ వచనం ఇరవై నుంచి కూడా ఇదే భాగము ప్రభు చెప్పినటువంటి మాట. అక్కడ కూడా ఏం రాయబడి ఉంటదంటే ఇరవై వచనము ఆరు, లూకా సువార్త ఆరు ఇరవై, అంతటా ఆయన శిష్యుల ఆయన తన శిష్యుల తట్టు పారదూసి ఇట్లనెను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము దేవుని బిడ్డలారా. బీదలు ఇక్కడ బీదలు అన్నాడు, ఇక్కడ అదే మాట రాయబడి ఉంది. కాబట్టి యేసు ప్రభు వారి కొరకు వారు సమస్తమును విడిచిపెట్టినటువంటి విషయంలో నిరాశ పడని అవసరం లేదు, దిగులు పడని అవసరం లేదు. ఎందుకంటే ఆయన రాజ్యం ఉన్నది, బుద్ధి విజ్ఞాన సర్వ సంపదలు ఆయన రాజ్యములో, ఆయన రాజ్యము మనకిచ్చినాడు ప్రభు. ప్రభు ఒక్కడుంటే చాలు. అందుకొరకనే దేని కొరకు నీవు నేను ప్రయాసపడుతున్నావు? ఈ మాటకు వస్తే ఆయన శిష్యులు కావచ్చు, ఇంకా ఆయన వెంబడించేటువంటి వారు కావచ్చు. కొన్నిసార్లు చూస్తే సమస్తాన్ని విడిచిపెట్టినారు. మోషే కూడా సమస్తాన్ని విడిచిపెట్టినారు, భక్తులు విడిచిపెట్టినారు. పాత నిబంధన యొక్క సంఘము లేక నూతన నిబంధన యొక్క సంఘములో ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రభుని వెంబడించేటి వాళ్ళు అనేక విషయాలుగా మనము చూడగలము. పౌలు కూడా అంటాడు, ఏవేవి నాకు లాభకరమైన వాటి క్రీస్తు నిమిత్తము నష్టంగా ఎంచుకున్నానని చెప్పేసి అని ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలుగా ధనవంతులుగా ఉండి ప్రభుని వెంబడించకుండా ఉండి నరకంలోకి వెళ్ళిన దానికంటే దేవుని కొరకు దరిద్రులముగాను బీదవారమైన దేవుడిచ్చిన దానిలో మనం జీవిస్తూ ఉంటే ఎంతో గొప్ప మేలు పొందుతాం. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో పంతొమ్మిదో అధ్యాయము పదహారు నుండి ఒక ధనవంతుడు ఆయన్ని వెంబడిస్తాడు. తనకు కలిగినంత కూడా అమ్మి బీదలకు పంచిపెట్టు, పరలోకంలో నీ ధనం కలుగుతుంది, నీవు నన్ను వెంబడించమన్నప్పుడు అతడు ధనవంతుడు కాబట్టి వ్యసన పడుతూ వెళ్ళిపోయినాడు. దానిని బట్టి ప్రభు చెప్పినాడు, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం ఎంతో దుర్లభం అన్నాడు. ఆ దాన్ని బట్టి ఎట్లయితే ఎవరు మారు మనసు పొందుతారు ప్రభు అని చెప్పేసి శిష్యులు అడిగినారు. ఇరవై ఐదో వచనంలో యేసు ప్రభు అన్నాడు కదా, యేసు వారిని చూసి ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి కాదు, సమస్తము సాధ్యమే అని పేతురు అన్నాడు కదా. మేము సమస్తం విడిచిపెట్టి వెంబడించినామనంటే దయచేసి గమనించ, ఇరవై ఎనిమిది నుండి ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది వరకు ఏమంటాడంటే, నా నామము నిమిత్తము అన్నదమ్ములైన అక్క చెల్లెలను తల్లిదండ్రులైన పిల్లలైన భూములైన ఇండ్లైన విడిచిపెట్టిన ప్రతి వాడును నూరు రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకోండి. ఏదైతే ప్రభువు నిమిత్తం ఇక్కడ మనం విడిచిపెడుతున్నామో, దేవుని కొరకు వదులుతున్నామో దాన్ని నూరు రెట్లు పొందగలమంట, నిత్య జీవం పొందగలం పరలోక రాజ్యంలో. అందుకొరకనే దేవుని బిడ్డలుగా దిగులు పడవలసిన పని లేదు. బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి. ఈ మాటని జ్ఞాపకం పెట్టుకొని ఆత్మ విషయమై దీనులు జీవించినటువంటి పరలోక రాజ్యము వారిది. పరలోక రాజ్యము వేరే వారిది కాదండి, ఎవరికి లేదు. ఈ అనుభవంలో వచ్చినట్టు విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, దేవుని బిడ్డలు వారిది. ఇంతకంటే గొప్ప ధన్యత లేదు. కాబట్టి ఈ విషయాన్ని ఎరిగి ఆత్మ విషయంలో దీనులముగాను, ప్రభువుకు దగ్గర విధేయులముగాను, ఈ లోక సంబంధంగా ఏదైనా మనం విడిచిపెట్టుకుంటే, ఏదైనా మనం దేవుని దూరం చేసుకోవాల్సిన వారంగా ఉంటున్నాము. ఏది దేవునికి అయిష్టమైనటువంటిది, దేవుని రాజ్యంలో ప్రవేశించకుండా ఉండేటువంటిది. దాన్ని మనం దూరపరుచుకున్నప్పుడు దేవుడు మనకు ఇహమందును కాకుండా పరమందును ఆయనతో కూడా మనకు దేవుని రాజ్యము, ఆయనతో కూడా మనం ఏలే వారంగా ఉంటాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనట్లు ప్రార్థన చేసుకుందాం. ఆ విధానం కొరకు సిద్ధపడదాం. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికి ప్రైజ్ లార్డ్.